కాకినాడ రూరల్ మండలం సూర్యాపేట పంచాయతీ పరిధిలో అర్హులైన లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు, స్థలాలు కేటాయించాలి అంటే వైసీపీ నాయకులు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి సాదే ముసలయ్య స్థానిక సూర్యారావుపేటలో లబ్ధిదారులకు కేటాయించిన స్థలాలను ఆయన పరిశీలించి మీడియాతో మాట్లాడుతూ ఇళ్ల పట్టాలు కేటాయించి స్థలాలు చూపించట్లేదని, స్థలాలు చూపించాలి అంటే అధికార పార్టీ నాయకులు లబ్ధిదారుల నుండి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, ఈ విషయంపై స్థానిక ప్రజలు న్యాయం చేయాలని జనసేన పార్టీ నాయకులను ఆశ్రయించారని తెలిపారు. ప్రభుత్వం ఉచితంగా ఇళ్ల పట్టాలు మంజూరు చేసి ఇళ్ల స్థలాలను కేటాయిస్తుంటే మీరు ఎందుకు డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ప్రశ్నించారు. అర్హులైన వారికి కేటాయించిన ఇళ్ల పట్టాల స్థానంలో స్థలాలు చూపించకపోతే జనసేన పార్టీ తరఫున న్యాయ పోరాటం చేస్తామని లబ్ధిదారులకు అండగా ఉంటామన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సోదే ముసలయ్య, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గత 2 సంవత్సరాల క్రితం మా సూర్యాపేట గ్రామానికి సంబంధించినటువంటి ఇక్కడ నివాసం ఉన్నటువంటి గుడిసెలన్నీ కూడా 2 సంవత్సరాల క్రితం తీసేసి ఇక్కడ ఇళ్ల పట్టాలన్నీ కూడా ఎవరెవరైతే గుడిసెలు తీస్తారో వాళ్ళందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా గుడిసెలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ టైంలోనే కొంతమందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఒక 30 నుంచి 40 వరకు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ఇక్కడ కాకుండా నేమం దగ్గర కొంచెం ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో కూడా ఈ గుడిసెలకు సంబంధించినటువంటి వారికి ఒక ఇంచుమించు 100 పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి స్థలాలు కూడా చూపించలేని పరిస్థితి ఉంది. అప్పుడు మా గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడే మాకు పట్టాలు ఇవ్వాలి, ఇక్కడే మేము నివాసం ఉంటున్నాం కాబట్టి ఇదే స్థలంలో మాకు పట్టాలు కావాలని ఎమ్మెల్యే గారిని కురసాల కన్నబాబు గారిని కూడా అడగడం జరిగింది. ఆయన మీద ఒత్తిడి తేవడం కూడా జరిగింది. కలెక్టర్ గారు కూడా విన్నవించడం కూడా జరిగింది. ఇప్పుడైతే అప్పుడు ఇక్కడైతే ఇవ్వడం కుదరదు, నేమంలో ఇస్తామని చెప్పడం కూడా కన్నబాబు గారు, కలెక్టర్ ఇవందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఆ టైంలో ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరగదు, స్థలాలు ఇవ్వడం జరగదు అన్నవాళ్ళు ఇప్పుడు అదే పట్టాలు 50 నుంచి 1,00,000 రూపాయలు ఒక వ్యక్తి దగ్గర ఎవరికైతే ఇళ్ళ పట్టా కావాలో, స్థలం కావాలో వారి దగ్గర వసూలు చేయడం మాకు చాలామంది చెప్పడం కూడా జరిగింది. అప్పుడు కుదరనటువంటి పరిస్థితులు ఇప్పుడు ఎలా కుదురుతున్నాయి? ఈ 50,000 నుంచి 1,00,000 రూపాయలు కన్నబాబు గారు వసూలు చేయమని చెప్పారా, లేదంటే కన్నబాబు గారు పేరు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి నాయకులు వసూలు చేస్తున్నారా? ప్రభుత్వం గవర్నమెంట్ వారు ఉచితంగా ఇస్తుంటే మీరు ఎందుకు డబ్బులు వసూలు చేస్తున్నారు? మీ పెట్టిలో మీ తాతలు కానీ ముత్తాతలు కానీ సంపాదించిన స్థలాలు ఇవి ఏమన్నా ప్రజలకు ఇవ్వాలని మంచి చేయాలని ఉంటే మీరు ఇవ్వండి, స్వస్థంగా ఇవ్వండి. అంతేగాని మీరు 50,000 నుంచి 100 లక్ష రూపాయలు కలెక్ట్ చేసి ఒక మనిషికి ఇవ్వడం, అది కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. అంతేగాని ఆల్రెడీ 4 ఇల్లు 3 ఇల్లు ఉన్న వాళ్ళకి డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు కాదు, ఎవరైతే నిరుపేదలు ఇళ్ళు లేని వాళ్ళైతే ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి. ఇది జనసేన పార్టీ నుంచి మేము చేసిన డిమాండ్. దయచేసి ఇప్పుడు కూడా డబ్బులు తీసుకోకుండా మీరు ఆ ఇళ్ల పట్టాలు ఇబ్బంది చేస్తున్న కోరుతున్నాం. లేదంటే జనసేన పార్టీ తరఫున మేము ఒత్తిడి తీసుకొస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన.